Hi viewers, welcome back to R S Real Estate Kurnool. చాలామంది నన్ను బడ్జెట్లో ఇల్లు తీసుకురమ్మని అడిగారండి. అలాంటి వాళ్ళ కోసం ఈ హౌస్ అయితే తీసుకొచ్చానండి. ఈ హౌస్ వచ్చేసి మనకు ఇరవై ముప్పై సైజులో నియర్ కల్లూరు ఎస్టేట్కి సమీపంలో దామోదర్ ఆయిల్ మిల్కి దగ్గరలో ఉంటుందండి. ఈ హౌస్కి వచ్చేసి బోరు అప్రూవల్ అన్నీ ఉన్నాయండి. సో ఎంట్రన్స్ ఈ విధంగా ఉంటుందండి. ఎంట్రన్స్లో మనకు బ్యూటిఫుల్ హాల్ అయితే ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా ముందుకెళ్తే మనకు కిచెన్ అండి. ఇది వచ్చేసి కిచెన్లో మంచి టైల్స్, అదేవిధంగా దేవుని మూల ప్రతిదీ కూడా వాస్తు ప్రకారం అయితే ఇచ్చారండి. సో మనకు ఇందులో టూ బిహెచ్కే అండి, రెండు బెడ్రూమ్లు వస్తాయి. సో సెంట్రల్లో రెండు బెడ్రూమ్లు అద్భుతంగా అయితే కన్స్ట్రక్షన్ చేశాడు. సో ఇక్కడ వచ్చేసి మనకు ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా మంచి పిఓపి, డిజైనర్ వాల్స్, అదేవిధంగా మంచి బెడ్ ల్యాంప్స్ అన్నీ పర్ఫెక్ట్గా ఇచ్చారండి. సో ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో కూడా మనకు పర్ఫెక్ట్ వెంటిలేషను, అదేవిధంగా వెస్ట్రన్ టాయిలెట్తో విత్ అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. మనకు పైన ఒక మచ్చు కూడా ఇచ్చారు. సో వెంటిలేషన్ పరంగా కూడా ఈ హౌస్ చాలా బాగుంది. సో ప్రైస్ గురించి మాట్లాడుకుంటే ఓనర్ అయితే థర్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్పారండి. కానీ మనము ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, కూర్చొని మాట్లాడితే తగ్గే అవకాశం ఉందండి. సో ఇది వచ్చేసి మనకు చాలా దగ్గరలో ఉంటుంది, బస్ స్టాండ్ నుంచి ఒక మూడు కిలోమీటర్ల డిస్టెన్స్లో వస్తుందండి. ఇది వచ్చేసి S V Subbareddy Nagar. Thank you అండి. Thanks for watching this video.